నమస్తే అండి, నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు మొన్న ఒకటి వీడియో పెట్టానండి, వికలాంగులకి అంటే వికలాంగులకి ఉపకరణాల గురించి వివరించి చెప్పాను. దానికి ఏమేమి కావాలి, ఎలా అప్లై చేసుకోవాలని కూడా కూడా ఉంది నా వీడియోలలో ఒక వీడియో ఉంది, కావాలంటే చూడండి. ఇప్పుడు నేను అందులోనే ఇంకొక భాగాన్ని వివరించి చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అని అంటే, మీరు ఇప్పుడు వికలాంగులది నేను అప్లై చేయడానికి వికలాంగులలో ఒకటి మోటార్ సైకిల్ గురించి నేను అప్లై చేయడానికి వెళ్ళాను మేడం. లేదు అని అంటే నేను ట్యాబ్ గురించి అప్లై చేయడానికి వెళ్ళాను మేడం. అందు అందులో నన్ను నాన్ అది నాన్ అన్ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్ దాని గురించి ఒకటి బాండ్ పేపర్ తీసుకొచ్చుకోండి, తీసుకొచ్చుకున్నాక అప్లై చేద్దామని అంటున్నారు మేడం. అది ఎక్కడ తీసుకొచ్చుకోవాలి, ఎలా, అసలు అందులో ఏమి ఇంక్లూడ్ చేసి ఉండాలి అనేసి చాలామంది నన్ను కామెంట్ రూపంలో అడిగారండి. కాల్ అంటే మా దగ్గర వాళ్ళైతే ఫోన్ చేసి కూడా అడిగారు, వాళ్ళకైతే వివరించి చెప్పాను. అందుకోసం అనేసి నా కామెంట్ రూపంలో అడిగిన వారికి వీడియో రకంగానే చూసి వివరించి చెప్దామనేసి ఈ వీడియో చేస్తున్నాను. అదేంటి అని అంటే, ఇప్పుడు మనము నాన్ అన్ఎంప్లాయిడ్ అన్ఎంప్లాయిడ్ అని అంటే మీరు ఇప్పుడు అప్లై చేయడానికి మీ సదరం సర్టిఫికేటు, ఆధార్ కార్డు, మీ రేషన్ కార్డు, మీది స్టడీ ఉంటే స్టడీ, ఒక ఫోటో, ఇవన్నీ తీసుకొని దాంతోపాటు అన్ఎంప్లాయిడ్ అఫిడవిట్ కూడా తీసుకొని వెళ్ళాలి అప్లై చేయడానికి వెళ్ళేటప్పుడే. అది అప్లై చే మీరు అది తీసుకోవాలి అని అంటే ఎక్కడ తీసుకోవాలి అని ఒక డౌట్ వచ్చింది అనేది మిమ్మల్ని అడిగాము కదా అని అంటారు కదా. ఓకే అండి, దాని గురించి ఇప్పుడు నేను క్లుప్తంగా వివరిస్తాను. వీడియోలోకి వెళ్ళే వెళ్ళిపోయే ముందు Meeseva Anusha ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే అండి, thank you. నా వీడియోస్ చాలా వరకు చాలా మంది చూస్తున్నారు, కాకపోతే లైక్ చేయట్లేదు ఎవరు వీలైనంత వరకు. అది నచ్చుతుందా నచ్చట్లేదా అనేది అర్థం కావట్లేదు, అందుకోసం అనేసి లైక్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఇది ఏంటి అని అంటే, ఇప్పుడు మనము మీ దగ్గరలో ఉన్న లాయర్స్ లేకుంటే stamp papers, non ju judicial stamp papers అమ్ముతారండి. Hundred rupees stamp paper తీసుకోండి. ఆ పేపరు ఒకటి తీసుకున్నాక ఆ పేపర్లో మీరు కొంతమంది లాయర్స్ అది టైప్ చేసి లాయర్స్ సైన్ చేసి ఇస్తారు, అక్కడికి వెళ్ళండి. లేదనంటే కొన్ని టైప్ ఆఫ్స్ కాడ టైప్ చేయించుకోండి. దాని మీద ఏమని అని అంటే, మీరు దీనికి దేనికి వికలాంగుల దానికి అప్లై చేస్తున్నారు, మీరు వికలాంగుల సంక్షేమ శాఖ వారికి రాస్తున్నట్టుగా ఉండాలి. ప్లస్ అందులో ఏమని రావాలి, వికలాంగుల శాఖ సంక్షేమ శాఖ గారికి రాయినది అయ్యా, నా మనవి, నా పేరు నా పేరు ఇది, నా తండ్రి పేరా భర్త పేరు, ఇది నాది గ్రామం, ఈ గ్రామము, నా మండలము, నా డిస్టిక్, ప్లస్ నేను ఏంటి vikalangulu vikalangulu కన్ను లేదా కాలా, మీ ప్రాబ్లం ఏంటిది అది అందులో ఇంక్లూడ్ కావాలి. ప్లస్ దాంతోపాటు మీరు ఎంత చదువుకున్నారు, నేను పీజీ చేశాను, నేను డిగ్రీ చదివాను, ప్లస్ అంటే నేను చదువుకున్న స్టడీ ప్రకారంగా నేను ఇంత చదువుకున్నాను, నేను ఇప్పుడు ప్రస్తుతానికి ఒక కంపెనీలో అంటే ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నాను. లేదు అని అనుకుంటే మామూలుగా ఏదైనా ఒక చిన్న చిన్న షాపులలో పనిచేసేవారు ఉన్నారు, లేదంటే ఇంటి దగ్గరే ఉండేవారు ఉన్నారు. నేను అటు ఇటు వెళ్ళడానికి నాకు మోటార్ సైకిల్ కావాలి, నాకు ఎలాంటి జాబు లేదు, నేను మామూలుగా ఈ వర్క్ చేసుకుంటున్నా, మీరు ఏ వర్క్ చేసుకుంటున్నారో ఆ వర్క్ను అందులో ఇంక్లూడ్ చేసి నాకు ఎలాంటి జాబు లేదు అనడానికే కదా వాళ్ళు అడిగారు. నాకు ఎలాంటి జాబు లేదు అనేది దాంట్లో ఇంక్లూడ్ చేసి, ప్లస్ నేను దీనివల్ల నా వికలాంగుల తత్వం అంటే నలభై శాతం ఉందా, యాభై శాతం ఉందా, ఈ శాతం ఇంత, నా వికలాంగుల సర్టిఫికెట్ నెంబరు, ఆ సర్టిఫికెట్ నెంబరు ఈ నెంబరు, నాకు ఇది ఈ మోటార్ సైకిల్ ఇప్పించడం వల్ల నేను ఇది ఏదైనా ఒక షాప్లో వర్క్ చేసుకోను, లేదంటే ఇటు ఏదైనా వెళ్ళటం దీన్ని చేసుకొని నేను జీవనోపాధి చేసుకోగలను, అందుకోసం అనేసి నాకు ఈ మోటార్ సైకిల్ కావాలి, అందుకోసం అనేసి నేను ఇది అప్లై చేసుకుంటున్నాను, నాకు ఎలాంటి జాబు లేదు అన్నట్టుగా అందులో ఇంక్లూడ్ చేయించుకొని ఇట్లా కావాలి అని వాళ్ళకి చెప్పండి. చెప్తే వాళ్ళు అదంతా టైప్ చేసి హండ్రెడ్ రూపీస్ స్టాంప్ పేపర్ మీద అదంతా టైప్ చేసి ఆ పేపర్ ఇస్తారు. దాని మీద లాయర్ తోటి సంతకం చేయించుకోవాలండి కంపల్సరీ. లాయర్ తోటి సంతకం చేయించుకొని ఆ paper, Aadhaar card, ration card, మీ టెన్త్ మేము ఉంటే టెన్త్, డిగ్రీ ఉంటే డిగ్రీ, ఇది ఒక ఫోటో, మీ వికలాంగుల సర్టిఫికేటు, ఇవన్నీ తీసుకొని మీరు ఎక్కడన్నా అప్లై చేయడానికి మీ సేవ కాడికి వెళ్ళారనుకుందాము. వాళ్ళు అప్లై చేశారు. అప్లై చేసిన తర్వాత నేను మరీ చెప్పాను మీకు, ఇదంతా సెట్ లాగా చేసి రెండు సెట్లు చేసుకోండి. రెండు సెట్ల లాగా చేసినాక ఈ రెండు సెట్లను తీసుకొని మీ దగ్గర ఎవరి ఇప్పుడు ఎవరికి మండల్లో ఉన్నా వాళ్ళకి కలెక్టర్ ఆఫీస్లో ఈ వికలాంగుల సంక్షేమ శాఖ కంపల్సరీ ఉంటుందండి జిల్లాకు ఒకటి. అక్కడికి వెళ్ళండి, వెళ్ళి ఈ సెట్ని ఇవ్వండి. ఇస్తే వాళ్ళు తీసుకుంటున్నారండి కంపల్సరీ. నేను అప్లై చేసినా పంపించినా మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి కూడా అడిగాను, తీసుకున్నారా అమ్మా, ఇచ్చారా మీరు, సార్ మీరు అది ఇచ్చేసారా, తీసుకున్నారా వాళ్ళు, ఏమన్నారు అనేసి కూడా నేను వారికి మరీ ఫోన్ చేసి అడిగాను. తీసుకున్నారట. ప్లస్ తారీఖు కూడా చెప్పారు, పద్దెనిమిదో తారీఖు రోజు లాస్ట్ డేట్ అండి, ఇంకెవరన్నా ఉన్నా చెప్పండి అని కూడా చెప్పారు అని చెప్పారు. పద్దెనిమిదో తారీఖు ఈ నెల పద్దెనిమిదో తారీఖు లాస్ట్ డేట్ ఉందండి. ఇంకా చాలా వరకు ఎవరు అప్లై చేయలేదు. అప్లై చేసుకోండి, vikalangulu ఎవరున్నా కూడా చెప్పండి, వాళ్ళని అప్లై చేసుకోమని చెప్పి అప్లై చేయమని చెప్పండి. ఇందులో ఏముందండి, వాళ్ళకి ఎట్లా వికలాంగుల సర్టిఫికేట్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఒక స్టాంప్ పేపర్ ఒకటి కొట్టించుకొని తీసుకుంటే ట్యాబ్స్ ఇస్తారు, వెహికల్స్ కూడా ఇస్తున్నారు. లక్ష రూప లక్ష రూపాయల వరకు మనకు అవకాశం ఉంది అట. ఏద ఏదైనా కూడా అందులో ఉన్న వాటిలలో అప్లై చేసుకోవచ్చండి. ఇది కంపల్సరీ. ఇంకెవరైనా vikalangulu ఉంటే చెప్పండి కొంచెము, ఎందుకంటే వాళ్ళకు ఉపయోగపడ్డట్టే అవుతుంది. నడుచుకుంటూ వాళ్ళు వెళ్ళలేరు కాబట్టి ఈ వెహికల్స్ ఉన్నా కూడా వాళ్ళు చిన్న చిన్న పనులు వాళ్ళంతటా వాళ్ళు చేసుకుంటారు కాబట్టి చాలా వచ్చాయటండి. అంటే జిల్లాకి కొన్ని అని మెన్షన్ చేశారు కదా, అవి ఎన్నో నేను కరెక్ట్ కనుక్కొని మీకు రేపు మరీ ఇంకో వీడియో పెడతాను ఖచ్చితంగా. అందులో ఒక్కొక్క జిల్లాకు ఎన్ని వచ్చినాయో కూడా కనుక్కుంటాను ఖచ్చితంగా.
ఇవి మనము అప్లై చేసిన వారికి నాకు తెలిసినంత వరకు నేను కలెక్టర్ ఆఫీస్లో ఒకసారితో మాట్లాడితే తను ఏం చెప్పాడంటే, అన్ని ఇంకెక్కువ మోతాదులో అయితే అప్లై చేయట్లేదురా, ఇది మన మన జిల్లా నుంచి వెళ్ళి అంతమంది మనకు ఈ జిల్లాకి కొన్ని వచ్చినవి, ఆ వచ్చిన వరకు వాళ్ళు అప్లై చేయకుంటే పక్క జిల్లా వారికి ఇక్కడ మిగిలితే అక్కడ ఎక్కువ అప్లై చేశారనుకోండి. సపోజ్ మన జయశంకర్ డిస్టిక్, మన డిస్టిక్లో ఎక్కువ శాతం అప్లై చేయలేదు, పక్క పంటి కరీంనగర్ డిస్టిక్ ఉంది, కరీంనగర్లో తక్కువ మంది ఎక్కువ మంది అప్లై చేశారు. మన ఈ వరకు అప్లై చేసిన వారికి అందరికి ఇచ్చేసి మిగతాయి పక్క డిస్టిక్ పంపిస్తారట. మన జిల్లాలో వాళ్ళు చాలా మంది vikalangulu ఉన్నారండి, ఎందుకు లేరు? అప్లై చేసుకుంటే అందరికీ వచ్చే అవకాశం ఉంది. ఏ అది వస్తుందా, అది రాదులేరా అట్లే అంటారు అనేసి అంటున్నారు. నాకు కూడా నేను కూడా విన్నాను. అట్లా చూడకుండా కంపల్సరీ అప్లై చేసుకోండి. అప్లై చేసిన సెట్ను తీసుకుపోయి ఖచ్చితంగా జిల్లా సంక్షేమ శాఖలో ఇవ్వండి, వికలాంగుల సంక్షేమ శాఖలో ఖచ్చితంగా మీకు వస్తాయండి. ఎందుకు అనంటే మరొకటి ఏంటి అని అంటే, చాలా మందికి అంత ముందుకు ఎనభై శాతమే ఉండే, ఇప్పుడు ఎనభై శాతం కాదు నలభై ఐదు శాతానికి తగ్గించారు మన గవర్నమెంట్. అది చాలా హ్యాపీనే కదండి. అంతకుముందుకు ఎనభై శాతం ఉంది, అయ్యో నాకు కాలే మొత్తానికి కాలే లేదురా, ఒక కాలు లేదు, నేను కట్టెలు పట్టుకొని నడుస్తున్నాను, కానీ నాకు యాభై శాతం ఉంది, అరవై ఐదు శాతమే ఉంది, వాడు ఎనభై ఐదు శాతానికి ఇచ్చారు కదా వాళ్ళు, నా ఇప్పుడు అప్లై చేసుకోలేనాయే ఎట్లా అనేసి అన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండే అండి. అట్లాంటి వాళ్ళకు నేనైతే చెప్పాను, అప్లై చేశాను కూడా, కంపల్సరీ ఫోన్ చేసి మరీ అప్లై చేసి పెట్టాను వాళ్ళకైతే. మీరు ఇంకెవరన్నా ఉంటేనైతే అప్లై చేసుకోమని చెప్పండి. ఓకే అండి, thank you. ఇంకేదన్నా ఉంటే ఇంకోటి ఏంటి అంటే, నేను ఈ మోటార్ సైకిల్స్ జిల్లాకి ఎన్ని వచ్చినవి ప్లస్ ఏంటి అనేది కూడా నేను ఇంకో వీడియో చేసి పెడతానండి కంపల్సరీ. కానీ కంపల్సరీ వీలైనంత వరకు అందరూ అప్లై చేసుకుంటట్టు చూడండి. ఓకే అండి, thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.